రైతులందరూ తమ పంటలకు క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవాలని ఆగస్టు పద్నాలుగవ తేదీ వరకు క్రాప్ ఇన్సూరెన్స్ నమోదు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించిందని దొనకొండ మండల వ్యవసాయ శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ తెలిపారు అందరికి నమస్కారం అండి నా పేరు బాలకృష్ణ నాయక్ దొనకొండ మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను ముఖ్యంగా రైతులకి ముఖ్య సమాచారం ఏంటంటే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళకి ఈ యొక్క డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది అంటే మొన్నటి వరకు మనకి క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకోదలుచుకున్న రైతులు పత్తికి కానీ కందికి కానీ మిరపకు కానీ ఇలా కట్టుకోవాల్సిన రైతులందరూ కూడా ముప్పై ఒకటి జూలై వరకు టైం ఇవ్వటం అనేది జరిగింది దాన్ని ఇప్పుడు ఎక్స్టెండ్ చేసి డేటు ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు మనకి ఈ యొక్క ఇన్సూరెన్స్ కట్టుకునేటువంటి అవకాశం రైతులకి ప్రభుత్వం వారు కల్పించడం అనేది జరిగింది కాబట్టి ఇంకా అంటే ఇప్పటివరకు వారు కాకుండా ఇంకా కట్టుకోవాల్సిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ కూడా ఖచ్చితంగా వెంటనే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క రైతు సేవా కేంద్రాలు మీ గ్రామ పరిధిలో ఉన్న రైతు సేవా కేంద్రాలు ఉన్నటువంటి గ్రామ వ్యవసాయ శాఖని మీరు కలిసి అక్కడ మీరు ప్రాప్సోన్ ఏరియా సర్టిఫికేట్స్ అది తీసుకొని వెంటనే మీ సేవలో కనుక మీరు కట్టుకున్నట్లయితే రేపటి ఉన్న ఇన్సూరెన్స్ వల్ల వచ్చే లాభాలు మీరు పొందగలుగుతారు ఇన్సూరెన్స్ వల్ల ఇన్సూరెన్స్ కట్టుకోకపోతే ఇన్సూరెన్స్ వల్ల వచ్చే లాభాలు పంట నష్టపరిహారం ఏదైతే ఉన్నదో ఇలాంటివి కట్టుకున్న వాళ్ళకి వస్తాయి కానీ కట్టుకునే వాళ్ళకి రాదని చెప్పేసి ముఖ్యంగా తెలియజేసుకున్నాం కాబట్టి రైతులు ఇంకా త్వరతగత్తినా ఇంకా వేసే అంటే పంట వేసిన పంట వేయకున్నా ముందు సర్టిఫికేట్స్ తీసుకొని ముందుగానే కట్టుకున్నట్లయితే తర్వాత మీరు అదే పంటని ఈ క్రాప్ కనుక చేర్చుకోవాలి అదే పంటను ఖచ్చితంగా అదే సర్వే నెంబరు అదే భూమి అంతా దాంట్లో ఖచ్చితంగా మీరు ఏ పంట చేశారో ఇన్సూరెన్స్ కట్టుకున్నారో దాన్ని మీరు ఈ క్రాప్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం అలా చేయించుకోకపోయినా కానీ మీకు ప్రభుత్వం వారు ఇచ్చే నష్టపరిహారం కానీ క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా వచ్చేటువంటి అవకాశం ఉండదు కాబట్టి రైతు అందరు గమనించి ఏదైతే ఇన్సూరెన్స్ కడతారో అదే ఈ క్రాప్ చేయించుకోండి అదే దానివల్ల మనకి మీకు రేపు ఫ్యూచర్లో ఉపయోగం అనేది ఉంటుంది కాబట్టి అందరు గమనించి ఇన్సూరెన్స్ కానీ త్వరగా కట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ